రిచ్ అంటే నాలుగు మూతలు ఉండాలి కదా, నాలుగు ముక్కులు ఉండాలి కదా, నాలుగు చెవులు ఉండాలి కదా. వాడు తింటున్నాడు, వీడు తింటున్నాడు, వాడికి తిన్నదరుగుతుంది, వీడికి తిన్నదరుగుతుంది. వీడు గాలే పీలుస్తున్నాడు, వాడే గాలే పీలుస్తున్నాడు. వీడు చూస్తున్నాడు, వాడు చూస్తున్నాడు. మరి రిచ్ పూర్ ఏంటి? వాడుకున్నదంతా వాడు తింటున్నాడు, తిన్నదరుగుతుంది. నువ్వు ఉన్నదంతా నువ్వు తింటున్నావు, నీకు తిన్నదరుగుతుంది. ఇక్కడ రిచ్ పూరు తొక్క తోటకూర తాంబూలం ఏమీ లేవు. ఇది బాగుంటే అడవిలో ఉన్న సంతోషంగా ఉంటాం. మానసిక ఆనందం, నువ్వు చేసే పనిలో ఆనందం, నువ్వు చేసే నీకున్న దాంతో సంతృప్తి, మానసిక ప్రశాంతత. This is what actually richness. డబ్బులు విసిరేస్తే మానసిక ఆనందం రాదు, డబ్బులు విసిరేస్తే ఆత్మ సంతృప్తి రాదు, డబ్బులు విసిరేస్తే మానసిక ఆనందం, అందమైన కుటుంబం రాదు. భగవంతుడేం గుడ్డివాడు కాదు, నీకు భయంకరంగా డబ్బులు ఇస్తాడు, కానీ తిన్నది అరగనివ్వడు. భయంకరంగా డబ్బులు ఉన్నాయి, నిద్ర రాదు, భయంకరంగా డబ్బులు ఉన్నాయి, సంసారం చేయలేవు. ఇంకోటి దగ్గర డబ్బులు ఏం లేవు, తిన్నది మంచిగా అరుగుతుంది, మంచిగా నిద్రపోతాడు, మంచిగా సంసారం చేసుకుంటాడు. భగవంతుడు అన్నీ అందరికీ ఇవ్వడు. నీకు నోట్ల కట్లు కావాలంటే ఒంటి నిండా రోగాల పుట్టనిస్తాడు. నాకేమీ వద్దనుకుంటే ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని ఇస్తాడు. ఇన్ this world నేను ధనికుణ్ణి, నేను పేదవాణ్ణి, నేను మిడిల్ క్లాస్ని అని ఏమీ లేవు. ఇది కరెక్ట్గా ఉంటే నీ అంత రిచ్ పర్సన్ ఇంకొకడు ఉండడు. Richness is depended upon your mental state, state of mind, peace of mind, dignity. వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎవడికి ఎవడు తోపు కాదు, నీకు నువ్వే తోపు. So remember this and enjoy your life with what you have. ఇక్కడ ఎవ్వడు ధనికుడు లేడు, పోయేటప్పుడు ఎవడు ఏది మోసుకొని పోడు. నీకు నువ్వే తోపు, నీకు నువ్వే రిచ్. నీ లైఫ్ని నువ్వు ఆస్వాదించు, నీకన్నా సంపన్నుడు ఇంకొకడు ఉండడు.